జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని తొర్రూరు జే గ్రామంలో బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివసిస్తున్న నిరుపేదలను ఖాళీ చేయించి సీల్ వేసిన రెవెన్యూ సిబ్బంది. గత సంవత్సరం గ్రామ సభలో లబ్ధిదారులను ఎంపిక చేసిన ఇప్పటి వరకు పట్టాలు ఇవ్వని అధికారులు. కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యం పట్టుబట్టి నిరుపేదలను ఖాళీ చేయిస్తున్న వైనం. ఉన్న ఫలంగా రెవెన్యూ పోలీస్ అధికారులు అక్రమంగా వచ్చి ఇండ్లలోకి చొరబడి ఇంటి సామాగ్రి బయటపడేస్తే మేము ఎక్కడికి పోవాలి? ఇంట్లో నివాసం ఉంటున్న లబ్ధిదారులు ప్రాధేయపడినా వినని అధికారులు. ఇప్పటికైనా ఎమ్మెల్యే దయతలిచి మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పట్టాలు ఇవ్వాలి అని వేడుకుంటున్న ప్రజలు.
వచ్చి నుంచి ఫస్ట్ ఎట్లున్నారు? అట్నే ఉండండి.
ఎట్లుంటారు?
అట్లా కూడా మాట్లాడదు. ఎట్లుంటారు అంటే ఏం చెప్తామా?
లేకనే మేము ఉన్నాం సార్.
లేకుంటే నీకు ఇచ్చిరా?
ఇల్లు గద్దె లేక మమ్మల్ని అక్కడ గోదాంలోకి తరలించి, ఆ గోదాంలోకి వెళ్ళి వెళ్ళగొడితే మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్నాం. సర్పంచ్ ఉన్నామంటే మమ్మల్ని గోదాంలకు తరలించి అప్పుడు పునరావాస కేంద్రాలని
ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కూడా మీరు ఇట్లా చేసుడు కూడా కరెక్ట్ కాదు. నోటీస్ ఏమి ఇచ్చారు సార్ మీరు?
నోటీస్ ఏంది?
నోటీస్ మీకు ముందు మీకు నోటీస్ ఇవ్వాలా మీరు?
అక్రమం నీకు ఇల్లు ఉందా?
ఒక్కొక్కరు అక్రమంగా భూములు పట్టాలు.